చాలామందికి ఓల్డ్ ఏజ్లో సెక్స్లో పాల్గొంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయని, లేకపోతే పక్షవాతం వస్తుంది అనే భయం ఉంటుంది. యాక్చువల్గా ఇవన్నీ భయాలే అండి. యాక్చువల్గా సెక్స్లో మనము ఎంత ఫ్రీక్వెంట్గా సెక్స్లో పాల్గొంటే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు మగవాళ్ళలో ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది ఓల్డ్ ఏజ్లోనే వస్తుంది. ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే ఎవరైతే తక్కువగా సిమెన్ రిలీజ్ చేస్తారో, అది సెక్స్లో పాల్గొనడం కావచ్చు, మాస్టర్బేషన్ కావచ్చు, ఏ రూపంలో అయినా స్పెర్మ్ తక్కువగా రిలీజ్ అవుతుంటే వాళ్ళకు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సో సెక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నంత వరకు మనకు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ చాలా వరకు తగ్గిపోతుంది. అది సెక్స్లో అయినా పర్వాలేదు, మాస్టర్బేషన్లో అయినా పర్వాలేదు. రెండోది, ఇప్పుడు ఎవరికైతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అలాగే డయాబెటీస్, బీపీ ఉంటాయో, జనరల్గా ఈ పక్షవాతం అనేది ఎవరిలో కామన్ అంటే బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళలో, అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్న వాళ్ళలోనే మెదడులో ఉన్న నరాలు చిట్లినప్పుడు అది పక్షవాతంని కాజ్ చేస్తుంది. సో ఈ బీపీ ఉన్న వాళ్ళు ఎవరైతే మెడికేషన్స్ సరిగా తీసుకోవట్లేదో, అంటే బీపీ చాలా ఎక్కువగా ఉంటుందో వాళ్ళల్లోనే పక్షవాతం వచ్చే ఛాన్స్. ఎందుకు అసలు ఈ ఈ ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, చాలామంది బ్లడ్ ప్రెషర్కి మెడికేషన్స్ వాడకుండా సెక్స్లో బాగా ఎగ్జైట్ అయినప్పుడు వాళ్ళకు ఆ బ్లడ్ ప్రెషర్ పెరిగిపోయి వచ్చే ఛాన్స్ ఉంది అని చాలా వరకు అపోహపడుతుంటారు. ఇది చాలా వరకు కండిషన్స్లో ఇది నార్మల్ కాదు. అంటే నార్మల్గా ప్రెషర్ మెయింటైన్ చేస్తున్నంత వరకు, అంటే బ్లడ్ ప్రెషర్స్ అన్నీ నార్మల్ రేంజ్లో ఉన్నంత వరకు ఎటువంటి ప్రాబ్లము రాదు. ఈవెన్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్య కార్డియాక్ సర్జన్స్, మీరు ఎవరైనా కార్డియాక్ సర్జన్స్ కానీ కార్డియాలజిస్ట్ కానీ అడిగితే, ఈవెన్ హార్ట్లో స్టెంట్ వేయించుకున్న వాళ్ళు కానీ, హార్ట్లో యాంజియోగ్రఫీ అది సిఏబిజి ఆపరేషన్స్ అంటే బైపాస్ ఆపరేషన్స్ అయిన వాళ్ళని కూడా ఫస్ట్ 3 నెలల పాటు మాత్రమే సెక్స్లో కలవద్దంటున్నారు. ఆ తర్వాత కలిసినా కూడా ఎక్కువ ఎగ్జైట్ అవ్వకూడదు. ఎక్కువ ఎగ్జైట్ అవ్వకుండా సెక్స్లో పార్టిసిపేట్ చేయనంత వరకు వృద్ధాప్యంలో మనకు వచ్చే ప్రాబ్లం లేదు. ధైర్యంగా వాళ్ళు సెక్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు.